ఈ ల్యాండ్ మొత్తం నలభై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము ఏడు లక్షల రూపాయలు దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా కుండ చూడండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్లైకా నొక్కండి ఆన్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కన బెల్ ఐకాన్ కండి ఆల్ సెలెక్ట్ చేసుకోండి సార్ నమస్కారం సార్ నమస్కారం సార్ సార్ ఈ ల్యాండ్ వీడియో నా వాట్సాప్ పెట్టారు అవును సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్నికల సార్ ఇది ల్యాండ్ మొత్తం నలభై ఎకరాలు సార్ నలభై ఎకరాలు ఒకటే బిట్టు విడివిడిగా ఉంది సార్ అంటే ఒకటే బిట్టు రోడ్డు ఇరవై ఎకరాలు వస్తుంది రోడ్ అవతల ఇరవై వస్తుంది సార్ అంటే ఈ ల్యాండ్ తార్ రోడ్డా మట్టి రోడ్డా తార్ రోడ్ సార్ తార్ రోడ్డు ల్యాండ్ తార్ రోడ్డు తార్ రోడ్డు ఆహా ఈ ల్యాండ్ తార్ రోడ్డు నలభై ఎకరాలు ఒకటే బిట్టు అంటే తార్ రోడ్డుకి ఇరవై ఎకరాలు ఉంటుంది తార్ రోడ్డు దానికొని ఇరవై ఎకరాలు అవతల ఇరవై ఎకరా ఇరవై ఎకరాలు దాటుకొని ఇరవై ఎకరాలు పోవాలి ఆహా టోటల్ మొత్తం నలభై ఎకరాలు నలభై ఎకరాలు సార్ ఈ నలభై ఎకరాల్లో బోర్లు ఏమైనా ఉన్నాయా సార్ బోర్లు ఏం లేవు సార్ అంత ప్లైన్ ల్యాండ్ మొత్తం ప్లెయిన్ ల్యాండ్ మరి బోర్ వేస్తే నీళ్లు పడతాయా బోర్ వేస్తే నీళ్లు పడతాది సార్ పక్కనే గ్రామం ఉంది ఆహా ఓకే ఇది గ్రామం ఆనుకోని ఉంది ల్యాండ్ గ్రామం ఆనుకోని వేరు గుడ్ సార్ నేల రెడ్ ఆ బ్లాక్ సార్ రెడ్ సార్ ఫుల్ రెడ్ సాయలు ఫుల్ రెడ్ ఓకే ఓకే ఆ ఓకే కరెంట్ ఉందా సార్ కరెంటు గ్రామం పక్కన ఉంది సార్ కరెంటు గ్రామంలో ఉంది కదా కరెంటు ఓకే గ్రామంలో ఉంది కానీ మనం లాక్కోడమే మనం డీడి కట్టుకొని లాక్కోవటమే ఓకే గ్రామా నుంచి ఇలాంటి ఎన్ని కిలోమీటర్ ఉంది సార్ గ్రామం ఆనుకోనుంది సార్ ఆహా గ్రామం ఆనుకోనుంది వెరీ గుడ్ సార్ ఈ లాంటి విషయం సార్ చెప్పండి వామూరు మండలం బొట్లగూడు నుండి కొత్తపల్లి గ్రామానికి వచ్చి మూడు కిలోమీటర్లు ఓకే ఆ అంటే హైవే వచ్చేసి మూడు కిలోమీటర్లు ఆహా అంతేనా ఓకే ఆ ఆ గ్రామం కొత్తపల్లి రోడ్డు కి సి రోడ్ ఉంది కాబట్టి అది సి తార్ అనుకొని బిట్టు ఆహా ఓకే ఓకే తార్ రోడ్డు ఆనుకొని బిట్టు అవును సార్ ఇప్పుడు బొట్ల గుండూరు నుండి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ మూడు కిలోమీటర్లు మూడు పాము నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ పాము నుంచి ఒక సార్ ఓకే సార్ వెరీ గుడ్ సార్ ఈ ల్యాండ్ ఏ జిల్లా సార్ ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా మండలం మండలం బొట్ల గూడూరు మండలం సారీ సారీ పామూరు మండలం పామూరు మండలం విలేజ్ సార్ ఏ విలేజ్ కొత్తపల్లి విలేజ్ కింద వస్తుందా కొత్తపల్లి విలేజ్ విలేజ్ కింద వస్తుంది నలభై ఎకరాలు ఒకటే బిట్టు నలభై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్ ఏడు లక్షలు చెప్తున్నారు సార్ ఏ లక్షలు చెప్తున్నారు ఓకే బోర్ లేదు బోర్ వాటర్ పడతాయి కరెంటు విలేజ్ ఆనుకుంది కాబట్టి కరెంటు ఇబ్బంది ఏం లేదు నేల లక్షలపై ఫుల్ రైడ్ సాయలు ఓకే థ్యాంక్ యూ సార్